మొన్నటి రోజున కాశ్మీర్ లోయలోని పహల్గాం దగ్గర పర్యాటకుల పైన ఉగ్రవాదులు మరి విచక్షణ రహితంగా హృదయ విదారకరమైన సంఘటనలు తెచ్చే పద్ధతుల్లో దాడి చేసి మరి ముప్పై మంది ప్రాణాలని పోగొట్టుకోవడం జరిగింది. మరి ఈవేళ ఉగ్రవాదులు ఈ దేశంలో ఉన్నటువంటి మత విద్వేషాలను రెచ్చగొట్టడానికే వాళ్ళ ఆ రకంగా మరి చంపడం జరిగింది. మరి పేరుతో మరి అడిగి వాళ్ళ ఐడెంటిటీ కార్డులు చూపించి మరి హిందువులైతేనే వాళ్ళందరూ కూడా బట్టలు ఇప్పి చంపే పరిస్థితి తీసుకొచ్చినారంటే మరి ఈవేళ ఈ దేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా ఐక్యమత్యంగా ఉన్నటువంటి దాన్ని చెడగొట్టాలనే ఒక ప్రయత్నంలో వాళ్ళు ఆ రకంగా చేయడం జరిగింది. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. ఉగ్రవాదాన్ని నిర్మించ నిర్మూలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పాకిస్తాన్ కూడా ఇట్లాంటి చర్యలను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఉగ్రవాదులు ఈ రకమైనటువంటి పిరికిపంద చర్యకు పాల్పడడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. తప్పకుండా ఉగ్రవాదులు తగిన మూల్యము చెల్లించుకోవాల్సినటువంటి మరి ఆవశ్యకత ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ దేశము మరి కాశ్మీర్ ఈ దేశంలో అంతర్భాగమే. ఈ దేశంలో ప్రజలందరూ కూడా కాశ్మీర్ కోసము ఎంతవరకైనా పోతారు. మరి ఈ యొక్క మా దేహాలు ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమనేసి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా మాలాంటి వాళ్ళం కూడా మరి దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మరి ఏదేమైనప్పుడు కూడా ఇట్లాంటి పిరికి చర్య అనేది మరి ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. దీన్ని మొత్తం ప్రపంచము అంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచమంతా కూడా ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీన్ని ప్రపంచంలోనే ఈ ఉగ్రవాద నిర్మూలించడానికి ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టడానికి అన్ని దేశాలు కూడా ఏకమై మరి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి మరి అన్ని రకాల మతాలు ఉన్నటువంటి కులాలు అందరూ కూడా రాజకీయ పార్టీలు కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాయి. ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి మరి దేశ ప్రధానమంత్రి వెంటనే ప్రయత్నం చేసి ఆ రకమైనటువంటి చర్యలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చాలామంది మరి గతంలో పనిచేసేటువంటి ఆర్మీ అధికారులు చెప్తా ఉన్నారు, మరి దేశ రక్షణ విభాగంలో పనిచేస్తున్నటువంటి మరి ఇవాళ వాళ్ళ సంఖ్య ఉద్యోగాలన్నీ కూడా చాలా తగ్గిపోయినాయి, రిక్రూట్మెంట్ లేదంటా ఉన్నారు. దాన్ని కూడా ఆలోచన చేయాలా. ఎందుకంటే కాశ్మీర్ అనేది మన భారతదేశానికి మరి ఇవాళ తల లాంటిది. అట్లాంటి తల దగ్గరికి ఇవాళ ఉగ్రవాదులు ఈ రకమైనటువంటి చర్య చేపట్టడం అనేది మరి పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. దాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ అనంతపురంలో దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని కూడా మేము దగ్ధం చేయడం జరిగింది. ఈ ఉగ్రవాద నిర్మూలానికి మరి ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలకి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము సంపూర్ణమైనటువంటి మద్దతును కూడా ఈ ప్రభుత్వానికి మరి ఇస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.